ఆయన కూర్చుంటాడు
నిమిషం మళ్ళీ
అక్కడ కూర్చుంటే ఆయన మీ పాదాల చెంత కూర్చోవాలి. మీ దగ్గర కూర్చుంటే ఉంది ఉంది ఉందిలే.
కూర్చోండి, ఇంక అయిపోయింది. వాళ్ళకి కావాల్సింది అది కూడా.
ఒక కవి ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఏం లేదు, ప్రధానమంత్రి ఇట్లా లాగుతున్నాడు అనుకోండి, సార్ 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 ఈ పక్కన వయసులో ఇరవై ఒక్క రోజు వయసులో శకటాసురుడు అన్నటువంటి వాడిని నీ కాలుతోటి అలా ఆ పాదంతో, ఈ పాదమేగా ఇప్పుడు పాదం గురించేగా మనం ఆ ఈ మంగళం పాడుతుంది, ఆ పాదంతో శకటాసురుడు అన్నటువంటి రాక్షసుడిని ఇరవై ఒక్క రోజు వయసులో ఒకసారి అట్లా టచ్ చేస్తే వాడు ఆకాశం అంత ఎత్తు ఎగిరాడు. ఆకాశం అంత ఎత్తు ఎగిరి నేల మీద పడి వాడు కీళ్ళు మొత్తం కూడా ఇరిగిపోయినాయి. ఆ రోజు నీ పాదం ఎంత కందిపోయి ఉంటుందో. వాళ్ళ కీర్తి ఏముంది, రాముల వారిది, ఆ వామనుడిది, వాళ్ళ వయసులోకి వచ్చారు, బాగా అంతా ఆరితేరారు, యుద్ధాలు నేర్చుకున్నాడు, అస్త్ర విద్యలు నేర్చుకున్నారు, శస్త్ర విద్యలు నేర్చుకున్నారు, అన్నీ నేర్చుకున్నారు. వాళ్ళ కీర్తి, వాళ్ళ బలం ఒక రకం, కానీ నీ నీ బలం ఎలాంటిది అంటే కీర్తితో కూడినటువంటి బలం. ఎందుకని ఇరవై ఒక్క రోజు వయసులో శకటాసురుడిని చంపడం ఏమిటి, చిన్న వయసులో పాలు తాగేటటువంటి వయసులో పూతనని సంహరించడం ఏమిటి, ఇటువంటివన్నీ కూడా అటువంటి కీర్తిని గడించినటువంటి వాడివి, అటువంటి పాదమయ్యా నీది అని వాళ్ళని అడుగుతూ ఉంటారు. ఎట్లా వాళ్ళ అమ్మగారు నీరు తీసుకురావడానికి వెళ్ళి వెళ్తూ కృష్ణుడికి ఎక్కడ ఆపద జరుగుతుందని ఆ బండి కింద పండుకోబెట్టడం, ఆ బండికి శకటాసురుడు అన్నటువంటి ఒక రాక్షసుడు వచ్చి ఆ బండిని ఆవహించడం, అందుకని వాడిని శకటాసురుడు అన్నటువంటి పేరుతోటి పిలవటం, ఆ శకటాసురుడిని సంహరించినటువంటి పాదం కూడా ఈ పాదమే. ఇప్పుడు మనం ఏదైతే మంగళం పాడుతున్నామో ఆ పాదమే. కాబట్టి ఈ పాదము పరమ పవిత్రమైనటువంటి పాదము. శ్రీరాముడు యుద్ధానికి వచ్చినప్పుడు మారీచుడు సుబాహుడు అన్నటువంటి ఇద్దరు రాజు మాట పాటించాలి కాబట్టి వచ్చాడు, యుద్ధంలో చనిపోయాడు, అది వేరే సంగతి. కానీ రెండుసార్లు వదిలిపెట్టాడు మా మారీచుడిని. ఆ మారీచుడే అమ్మవారిని జింక రూపంలో వచ్చి తీసుకువెళ్ళినటువంటి పాపం చేసినటువంటి వాడు. ఆ జింక రూపంలో వచ్చినప్పుడు వదిలిపెట్టాడు. మరి ఇంకొక సందర్భంలో వచ్చినప్పుడు కూడా రాములు వారు వదిలిపెట్టాడు. అలానే శూర్పణఖ వచ్చింది. శూర్పణఖ వచ్చి వాళ్ళని అల్లరి చేసినప్పుడు శూర్పణఖని కూడా ముక్కు చెవులు కోసి వదిలిపెట్టాడు. అంటే ఏమిటంటే శత్రు శేషం ఎప్పుడూ ఉండకూడదు. వాళ్ళిద్దరు ఏం చేశారు, మారీచుడిని వదిలిపెట్టారు, మళ్ళీ వాడు యుద్ధానికి వచ్చారు. శూర్పణఖని వదిలిపెట్టారు. శూర్పణఖ సీతమ్మ వారిని తీసుకెళ్ళడానికి కారణమైంది. కాబట్టి శత్రు శేషం అనేది ఉంచకూడదు. వాళ్ళు శత్రు శేషాన్ని ఉంచుకున్నారు కాబట్టి కష్టాలు పడ్డారు. కానీ నాకిష్టుడు ఎలాంటి వాడే అంటే శత్రువుని వదిలిపెట్టినటువంటి దాఖలా లేదు. శత్రువు అందరినీ తుదముట్టించినటువంటి వాడు, అటువంటి పాదం.
శత్రు శేషం ఉంచుకునేవాడు కాదు. ప్రతి ఒక్కరిని ఎవడొస్తే వాడిని అవుట్. శత్రు శేషం అనేది స్వామివారికి లేదు కాబట్టి కంసుడిని కూడా సంహరించగలిగాడు. చిన్న వయసులోనే తన బలాన్ని చూపించాడు. అటువంటి ధైర్యం కలిగినటువంటి వాడు, అటువంటి బలం కలిగినటువంటి వాడు, అటువంటి కీర్తిని కలిగినటువంటి వాడు మా కృష్ణయ్య. ఆ పాదానికి, ఆ పాదమే మనకి సర్వస్వం ఇచ్చేటటువంటి వాడు. ఎలాంటిదయ్యా ఈ పాదం? దివ్యమైనటువంటి పాదం ఎందుకు అన్నారంటే, ఒక దూడని ఒడిసెల రాయిలాగా విసిరి చంపాడట స్వామివారు. ఒక దూడని ఒడిసెల రాయిలాగా, ఒడిసెల రాయి ఉంటుందిగా నా పొలంలో ఈ పిచ్చుకలు ఇవన్నీ వచ్చినప్పుడు ఆ తిప్పి వేస్తుంటారు, అట్లా ఒక దూడను కూడా విసిరేశాడంట.
రాయి తిప్పి తిప్పుతాం.
మరి స్వామివారి దూడను విసిరేయటం ఏమిటి? ఆయనే దూడలు కాసేవాడు కదా, మరి దూడని ఎందుకు విసిరేశాడా అంటే, ఈయన శ్రీకృష్ణుడికి చిన్న వయసులో శకటాసురుణ్ణి, పోతన్ని వీళ్ళందరినీ పంపించాడు. కొంత వయసు వచ్చిన తర్వాత స్వామివారు ఈ గోవులు కాసుకోవడానికి అడవికి వెళ్తున్నాడు కాబట్టి అడవిలో ఒంటరిగా ఉంటాడు, శ్రీకృష్ణుడిని సంహరించవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారు, ఈ వృత్తాసురుడు, కపిత్తాసురుడు అన్నటువంటి వాడిని, ఆ వత్సాసురుడు, కపిత్తాసురుడు, ఈ దూడని ఆయన ఎప్పుడు నిమురుతూ ఉంటాడు కదా, గంగలో నిమురుతూ ఉంటాడు కాబట్టి ఆ దూడ ద్వారా సంహరించాలని చూస్తున్నాడు. స్వామి యొక్క పాదాన్ని పట్టుకొని గిర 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 తిప్పి ఏం చేశాడు, పాదాలు అయ్యాయి. అప్పుడు ఆ తిప్పేటప్పుడు దూరంగా పెట్టాం, దూరంగా పెట్టి మనం పనిచేస్తాం, ఎందుకని బలం కోసం. అట్లానే ఆ దివ్యమైన ఆ పాదాలు ఒక చోట ఉండకుండా ఆ పాదాలు రెండు ఒక పెట్టినప్పుడు అదృశ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. అందుకని స్వామివారి యొక్క నీ దివ్యమైనటువంటి పాదాలు, ఆయన వాత్సల్య గుణం. ఎందుకని నిన్న ఎంత దూషించినా సరే వీళ్ళతో మాట్లాడుతున్నాడంటే ఆయన వాత్సల్యం లేకపోతే ఏమి, కఠినమైనటువంటి హృదయం అయితే ఆయన నెత్తి మీద పెట్టుకున్నటువంటి వాడికి యములను దారిచ్చాడు, ఆయన గుండెల్లో పెట్టుకున్నటువంటి వాళ్ళకి కరుణించాడు. అటువంటి వాడు స్వామివారు.
అమ్మ రాధా ఇదిగోమ్మ గీత ఇదిగో. వెనక్కి జరగరా మీరు? జరగండి చేసినాండి, గోడలు జరగండి చేసినాండి, గోడలు జరగండి, గోడలు జరగండి.
ఓకే.
அன்றை உலகம் அளந்தாய் அடிபோற்றி தந்தாய் புகழ் போற்றி அன்று புனலாய் இருந்தாய் குணம் போற்றி குணம் போற்றி என்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்றென்று உன் சேவகம் எப்படி பறை கொள்வான். என்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்றென்று உன்
పాడండి.
ఏం కాదు, మొత్తం అది తింటే రేపు రేపు
మామూలు మంగళం పాడండి, దివ్యంగా పాడేది పాడండి. అందరు తెలుసుగా. అది.
మొహం మీద పెట్టకుండా పాదాలు చుట్టాలి చక్కగా చుట్టూ పెట్టండి. అక్కడ అమ్మాయికి మళ్ళీ దీపాలు ఇవ్వండి.